అరవింద్ అయితే అలా రోడ్డు మీద ఒంటరిగా కారులో వెళ్తూ ఉండగా ఒక రౌడీలు వచ్చి అరవింద్ని ఆపి అరవింద్ని కొట్టి చంపేస్తూ ఉంటారు. అది చూసి అరవింద్ అయితే ఎవరు మీరు అన్నా సరే ఆగకుండా అరవింద్ని కొట్టేస్తూ ఉంటారు. ఇంతలోనే అక్కడే గుడి దగ్గర పడుకుని ఉన్న బామ్మ అయితే ఏంటి ఎవరు ఏం జరుగుతుందని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే అరవింద్ని చితక బాధేస్తారు. చితక బాధేసి చచ్చేంత వరకు కూడా అరవింద్ని చంపి చంపి తొక్కి కుమ్మేసి అరవింద్ని అయితే చంపేస్తూ ఉంటారు. ఇంతలో ఇంటి దగ్గర మాలినికి అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయి తన చేతికి ఉన్న గాజులు అయితే విరిగిపోతాయి. అది చూసి మాలిని అయితే ఏదో అపాయం జరగబోతుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అరవింద్ అయితే అక్కడ వాళ్ళు కొట్టేయడంతో అరవింద్ చనిపోతాడు. వాళ్ళైతే ఆ అరవింద్ని కనిపించకుండా ఆ నీటిలో విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా చూసిన బామ్మ అయితే మాలిని వాళ్ళ ఇంటికి వెళ్ళి, మాలిని అమ్మ, మాలిని అమ్మ, రాత్ర మీ ఆయన్ని అక్కడ కొట్టి చంపేసి నీళ్ళల్లోనికి విసిరేశారమ్మా, మీ ఆయన చనిపోయాడమ్మా అని చెప్తుంది. ఆ మాటలు విన్న మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మాలిని అక్కడ ఉన్న వసుంధర, మీరా వాళ్ళంతా కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.